నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్ పరిధిలోని విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందితో Nellore superintendent engineer S E V Vijayan ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన సిబ్బందికి మెరుగైన సేవలు అందించడం, ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించడంపై పలు సూచనలు చేశారు. విద్యుత్ శాఖ సిబ్బంది ప్రజలకు ఎల్లప్పుడూ మంచి సేవలు అందిస్తూ వారితో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించాలని ఎస్ఈ విజయన్ సూచించారు. మెరుగైన పనితీరును ప్రదర్శించిన కొన్ని కార్యాలయాలను ఆయన ఉదాహరణగా పేర్కొన్నారు. సమావేశం అనంతరం ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఉత్తమ సేవలు అందించిన పలువురు సిబ్బందిని ఎస్ఈ విజయన్ ప్రత్యేకంగా అభినందించారు. వారిని శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందించారు. అలాగే వారికి వృత్తికి ఉపయోగపడే స్క్రూ డ్రైవర్లు, కటింగ్ ప్లేయర్స్ వంటి పనిముట్లను కూడా బహుకరించారు.
అడగండి, ఏడీలను అడగండి, అడిగి మెటీరియల్ తీసుకునేసి రెక్టిఫై చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఆత్మకూరు సబ్ డివిజన్ స్టాఫ్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కోసం అనేసి, దాని ఇంప్రూవ్మెంట్ కోసం అనేసి, వాళ్ళకి సలహాలు ఇచ్చేదానికోసం అనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనివలన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ప్రతి నెల పబ్లిక్ పర్సెప్షన్ మీద సర్వే చేయడం జరుగుతుంది. ఆ డిపార్ట్మెంట్ సర్వేలో చాలా ఎక్కువ విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా సరఫరా అవుతుందా లేదా అని అడగడము, అదేవిధంగా విద్యుత్ సరైన వోల్టేజ్తో సరఫరా అవుతుందని అడగడం కానీ, ఇంకా సిబ్బంది అందుబాటులో ఉంటున్నారా లేదా అనేది ఈ మూడు క్వశ్చన్లు అడుగుతున్నారు. ఈ మూడు క్వశ్చన్ల మీద సరిగా రెస్పాన్స్లు కూడా ఈ సిక్స్టీ పర్సెంట్ వరకే ఉంది యావరేజ్గా. మనము ఎనభై శాతం నుంచి తొంభై శాతం సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ సిబ్బంది వాళ్ళ వినియోగదారులతో మాట్లాడి వాళ్ళందరితో కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకోవడం కానీ, వాళ్ళతో కమ్యూనికేట్ కావడం కానీ జరిగితే ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడే సాల్వ్ అవుతుంది. కాబట్టి వాళ్ళకందరూ కూడా సిబ్బంది అందుబాటులో ఉండే దాంట్లో కానీ విద్యుత్ సమస్యలు లేకుండా సరఫరా అవుతుందా లేదా అనే దాని విషయంలో కూడా పాజిటివ్గా రెస్పాండ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సిబ్బందిని అందరినీ కూడా ఎక్కువగా వాళ్ళ ఏరియాస్లో తిరిగి సమస్యలు ఏమైనా ఉంటే గుర్తించి వాటిని రెక్టిఫై చేయమని కోరే కోరడం జరిగింది. ఆ సలహా.